హలో ఫ్రెండ్స్, చలో ధర్మవరం. మా అక్కది అతి త్వరలో పెళ్లి ఉంది అండి.
అందుకోసం
అందుకోసం సిల్క్ సిటీ అయినటువంటి ధర్మవరంలో మనం అడుగు పెట్టేశామండి. మా అక్క నాకు పదే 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 చెప్పి పంపించిందండి, ధర్మవరంలో one of the famous silk saree showroom అయినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న సిల్క్ శారీస్ కి వెళ్ళు, అక్కడ చాలా కలెక్షన్స్ ఉంటాయి, అవన్నీ ఫొటోస్ నాకు పంపించినా నేను సెలెక్ట్ చేసుకుని నీకు ఆర్డర్ ప్లేస్ చేస్తా అని చెప్పి. బుద్ధుడు లాంటి మంచి బుద్ధితో, ఎంతో వినయంతో, ఎంతో విధేయతతో మంచి గొప్ప వ్యక్తి అయినటువంటి శ్రీ గుర్రం వేణుగోపాల్ సార్ ఇక్కడ ఓనర్ సార్ అండి. కాంచీవరం పట్టు అంట, బ్రైడల్ శారీస్ అంట, ఈవెంట్ పట్టు, లైట్ వెయిట్ పట్టు, ముప్పాడు, కొల్లం పట్టు, పోచంపల్లి పట్టు, కుబేర పట్టు, గంధర్వ పట్టు, అబ్బబ్బబ్బబ్బ ఎన్ని ఉన్నాయో కలెక్షన్. ఇక్కడ మన వేణుగోపాల్ సార్ మంచిగా మనకు చెప్తున్నారండి.
హ్యాండ్
హ్యాండ్లూమ్స్ తో ప్యూర్ సిల్క్ తో ఇక్కడ మనం నేర్పించామండి. ఇది మన ఇంట్లో జరిగే శుభకార్యానికి అందాన్ని తెస్తుందని పదే పదే చెప్తున్నారండి. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ లో మనకి ఇస్తున్నారండి.
ఇక్కడ ఇక్కడ
కేవలం పదమూడు వందల నుండి ముప్పై వేల వరకు చాలా చాలా మంచి శారీస్ ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయండి. ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా చాలా మంది షాప్స్ పెడుతూ ఉంటారు.
ఇంటి
ఇలా ఒక షాప్ పెట్టుకొని ఇక్కడ నుండి మీరు హోల్సేల్ లో తీసుకుపోయి అక్కడ అమ్మితే మీకు చాలా లాభాలు వస్తాయండి. అర్థం చేసుకోండి.
ఇక్కడ
నేను ఫొటోస్ తీయలేనని శారీ కలెక్షన్స్ ఉన్నాయండి. అందుకే మక్కను పిలుచుకొద్దామని బయలుదేరి ధర్మవరం బస్ స్టాండ్ నుండి బయలుదేరగానే కళాజ్యోతి సర్కిల్ క్రాస్ చేయగానే మనకి అంజుమాన్ సర్కిల్ అనేది ఒకటి ప్రత్యక్షమవుతుందండి. అక్కడ నుండి శ్రీదేవి హాల్ రోడ్ గుండా వెళ్తే గోరగాటి బిల్డింగ్ లైన్ లోనే లక్ష్మీ ప్రసన్న సిల్క్ శారీస్ ప్రత్యక్షమవుతుందండి.
మన మీ
ఇంట్లో ఏ శుభకార్యానికైనా లక్ష్మీ ప్రసన్న సిల్క్ శారీస్ కి విజిట్ చేయండి.
లక్ష్మీ
లక్ష్మీ ప్రసన్న సిల్క్ శారీస్ అంటే బ్రాండ్.